బిడ్డ పుట్టగానే తల్లిదండ్రులు సరైన శ్రద్ధ చూపించే పోలియో మాత్రమే కాదు, డిఫ్తీరియా,
పోలియో డ్రాప్స్ వెయ్యాలని రోజు కంచికంట వేసుకొని గంట కొట్టునట్టు చెప్తూ ఉంది. మీ అమ్మ ఉంటే నీకు పోలియో డ్రాప్స్ అని టీకాలని అన్నీ వేయించుకునేది. ఇప్పుడు ఎవరు వేయిస్తారో? పోనీ నేనే వేయిద్దామనుకుంటే నీకు మంచి బట్టన్నా లేదు, ఏం లేదు. నేనేం చెయ్యాలి? బట్టలు ఎలా కొనాలి? నేనేం చెయ్యాలి? బట్టలు ఎలా కొనాలి? నేనేం చెయ్యాలి? బట్టలు ఎలా కొనాలి? బట్టలకేనా? రే దత్తమ్మ, ఒక మెట్టి జారావు, ఇంకా జారుతావు జారుతావు జారుతావు. మనం ఏం చెయ్యాలి? బట్టలు కొన్నా.
నేను దేవత కోసం రాలేదు.
ఏదో ఒకరోజు మా అమ్మని వెతుక్కుంటూ వస్తారని నాకు తెలుసు.
వచ్చింది మీ అమ్మ కోసం కూడా కాదు, నీకోసం.
నా కోసమా?
అవును, రాణి జీవితాన్ని నువ్వే చక్కదిద్దాలి. అది ఇంకా వేణు నమ్ముతోంది, తన్ను చేరదీస్తాడనుకుంటోంది. ఆ నమ్మకాన్ని నువ్వు ఒక్కదానివే పోగొట్టగలవు.
అంటే
ఒక్కసారి, ఒకే ఒక్కసారి రాణి చూస్తుండగా వేణు పక్కలో నువ్వు కనిపించాలి. అది చూసి దాని మనసు విరిగిపోతుంది, వాడి పిచ్చి నుంచి బయటపడుతుంది.
బాపులేడు!
ఈ రోజు కాకపోయినా రేపైనా నీ తమ్ముడు దీన్ని వేశ్యను చేస్తాడు. కన్న తండ్రిని నన్ను.
హిందూ దేశంలో కన్న తండ్రులు కన్యాదానం చేస్తారు కానీ బ్రోకర్ లాగా శీలం దానం చేయరు. నాన్న అని పిలిపించుకుంటున్నావు కాబట్టి రాణి నిన్ను క్షమిస్తుందేమో గాని నేను క్షమించను. Get out! Hello, వాళ్ళిద్దరూ జీవితంలో కలవకుండా చూడమన్నావు. ఈ క్షణం నుంచి వాళ్ళిద్దరినీ కలపడానికే ప్రయత్నిస్తాను. హిమాలయాల్లో అగ్నిని, ఆడదానిలో మాతృత్వాన్ని దాయలేం రాణి. బిడ్డ లేకుండా నీకెందుకీ ఒంటరితనం? వాణ్ణి ఎక్కడ వదిలేశావు? నాకు తెలుసుకునే హక్కుంది. మనం స్నేహితులు మాత్రమే కాదు, అక్క చెల్లెలం కూడా.
ఊరుకోరాణి, నువ్వు మునుపుట్లాగే నవ్వుతూ ఉండాలి, చలాకీగా సరదాగా ఉండాలి. ఏ, నువ్వు కాలేజీలో అల్లరి చేస్తుంటే ఎంత బాగుండేదో తెలుసా?
ఎందరినో ఏడిపించాను, అందుకే నా జీవితం ఇలా అయిపోయింది.
ఏం కాలేదు, ఒక పొడుపు కథ పొడుస్తాను చెప్పు. అమ్మ అంటే దగ్గరయ్యేవి, నాన్న అంటే దూరం అయ్యేవి, ఏమిటి చెప్పరా? చెప్పేస్తున్నా, పెదవులు.
అమ్మా ధర్మం చేయండి అమ్మా, అన్నం తిని రెండు రోజులైంది, బిడ్డ పాలకి ఏడుతున్నాడు, ధర్మం చేయండి అమ్మా. చల్లగా ఉండు తల్లి.
ఇప్పుడు నువ్విచ్చిన డబ్బుతో ఆ తల్లి ఆకలి తీర్చుకుంటుంది, తన ఒళ్ళో బిడ్డకు పాలిస్తుంది. మరి నీ బిడ్డ కోట్లకు వారసుడు, కానీ వాణ్ణి చూసుకునేదెవరు? కడుపు నిండా పాలు తాగాడో లేదో తడివి చూసేదెవరు?
పెద్దమ్మా, అంజయ్య, పెద్దమ్మా, అంజయ్, పెద్దమ్మా, పెద్దమ్మా, అంజయ్య, ఎక్కడ తెచ్చారా? బాబు, ఏడు బాబా, బాబా, ఏంటది? చంపేస్తాను. ఏడవద్దురా, ఏడవద్దురా బాబు, ఏడవద్దురా, నీకేనా చెప్పేది? ప్లీజ్ ఏడవద్దురా బాబు, ఏమిట్రా బాబు ఇదే? ఆ ఆదివారం నాడు అమ్మన్న పుట్టే, సోమవారం నాడు చురుకుగా నడిచే, మంగళవారం నాడు మంగళవారం
మాటలు నేర్చే,
ఆ మాటలు నేర్చే,
బుధవారం నాడు బుద్ధులు నేర్చే, గురువారం నాడు పరిణయం బాయే. అయ్యయ్యో, ఎంత దృష్టం, ఎంత దృష్టం! పసిబిడ్డలు ఒంటి మీద ఒకటికి పోస్తే తమిళనాడు ఎక్స్ప్రెస్ లాగా ఎక్కడ ఆకుండా డైరెక్ట్ గా స్వర్గానికి పోతారంట. ఎరా బడవా, ఆ పోసేదేదో ఈ ముసల్దాని మీద పోయొచ్చుగా. ఆ భాగ్యం కూడా నీ బాబుకే దక్కాలా? అంతేలే, ఏం చేస్తాం, రక్త సంబంధం నీకు కూడా తెలిసిపోయిందిరా.
అండి, అలా కూర్చుని మాట్లాడుకుందాం. Please be seated, be comfortable. Items అన్ని బాగున్నాయా?
బ్రహ్మాండంగా ఉన్నాయండి.
<laughs> ఓకే రై, అందరికీ ఇంకోసారి ఐస్ క్రీమ్ సర్వ్ చేయమని చెప్పు.
అదే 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 అదే. ఏయ్ బాబు,
పంచిగడు ఏమైనా ఇడియట్.
ఏమండి, వీడి ఎర్రచేతులు అదృష్టం చూసారా? వీడి తండ్రి ఎవరో గాని వీడి పుట్టగాని లక్షాధికారి ఉంటాడు. ఆ అదృష్టం నాకు కూడా ఇవ్వండి. నాకు కూడా ఇవ్వండి. తీసుకోండి, తీసుకోండి సార్.
మీరు కూడా తీసుకోండి సార్.
వీడు నా కంటికి కనిపించకూడదు, వీడి ఏడుపు నాకు వినిపించకూడదు. తీసుకెళ్ళు, తీసుకెళ్లి బిడ్డలు లేని ఏ గొడ్రాలకో శాశ్వతంగా దానం చేసేయి. బుజ్జి కన్నా, నా చిట్టి కొండ. ఒరే తుకారాం, బాబెక్కడా? Where is my gold child? బాబు, ఒరే తుకారాం, బాబు పేరు మీద ఓపెన్ చేసిన గార్మెంట్స్ ఫ్యాక్టరీలో twenty lakhs twenty lakhs profit. Where is my gold child? బాబు,
ఇప్పుడు ఏం చేయాలి, ఏం చెప్పాలి? నాకేం తెలియదు బాబు, మీరే ఏదో చేయండి. ఏం చెప్పేది నా బొంద.
పెద్దమ్మా,
అమ్మో!
ఓం హర హర నమః సోమాయ చ రుద్రాయ చ నమస్తామ్రాయ నమః శంగాయ చ పశుపతయే చ నమో ఉగ్రాయ చ భీమాయ చ నమో అగ్నేవధాయ చ ధూమేవధాయ చ నమో హాంతే చ హనేశే చ నమో
తానో మంత్రేషమోర్జందుహానాద్ధేనుర్వాగస్మాన్నుపసస్తుతయతో అయం ముహూర్తః సుముహూర్తో అస్తు. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దేవబలం తదేవ లక్ష్మీపతే తేంఘ్రిగోస్మరామి.
నమస్కారాయ నమః యో భవే చ నమయో భవే నమః
ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః.
శంకరాయ చ మయస్కరాయ చ నమః శివాయ చ.
అన్నప్రాసన ముహూర్తకాలే సూర్యాదినానాం నవానాం గ్రహాణాం ఆనుక్షం బ్రహ్మ. అమ్మా బాబు నొల్లో తీసుకోండి.
రామా. బాబు ఎక్కడా?
బాబు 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 బాబు
బాబా బాబా ఏమయ్యాడు?
బాబు బాబు, నా బాబు కనపట్టలేదు, నా బాబు కనపట్టలేదు.
కంగారు పడకమ్మా, ఇక్కడే ఉంటాడు.
ఇక్కడ ఎక్కడో
బాబెక్కడా?
బాబా
ఎస్, నా కొడుకు. అది తీసుకెళ్ళేదా చెప్పు, తన్ని తీసుకొస్తాను.
తన్నకుండా తెచ్చుకునే రాజమార్గం ఉందిగా.
ఎక్కడికి వెళ్ళిపోయారా?
వీడంటే అంత ఇష్టమా వేణు?
రాణి!
అయ్యో, ఏమిటండి మీరు? వాళ్ళ నాన్నకి వినపడుతుంది.
సంతోషంలో ఉన్నాను కదా, సంవత్సరావతలకు వినపడాలా అరిచా. రా.
అయ్యో,
ఎందుకుమా ఏడుస్తావు? నీకు మంచి రోజులు వచ్చాయి. ఆ
అవును రాణి, బాబు ఒక్క నిమిషం కనబడకపోయినా తల్లడిల్లిపోతున్నాడు.
ఇదిగో పిల్లి ఉందా? అదే మీ నాన్న ఉన్నాడా? ఎందుకైనా మంచిది, పద పద.
స్టోరీ బాగుందా? వాడు తన కుటుంబం చనిపోయిన చోట కళ్యాణ మండపం కట్టేశాడు.
ఓం శన్నో మిత్రః వరుణః శన్నో భవత్వర్యమా శన్న ఇంద్రో బృహస్పతిః శన్నో విష్ణురుక్రమః.
ఒకవేళ నీ కూతురి మెడలో తాళి కట్టాడనుకో, శుభంతో పూర్తి కాదు, అశుభంతో మొదలవుతుంది.
నమో బ్రహ్మణే నమస్తే వాయో.
అక్కడ ఓపెనింగ్ జరిగిందంటే నీ కూతురి జీవితం నిద్రమాత్రలతో ముగిసిపోతుంది, నీ జీవితం అగ్గి పుల్లతో భగ్గుమంటుంది.
నా అలా జరగటానికి వీల్లేదు. ఏదైనా ఉపాయం చెప్పు.
అయ్యా, బాబు చేత ప్రారంభోత్సవం చేయించండి. అవతు మాం అవతు వక్తారం. నమో బ్రహ్మణే నమః పృథివ్యై నమః పృథివ్యై నమః ఓషధీభ్యః.
ఏయ్ ఆగు.
అలా పిలిచే అధికారం మీకు రావాలంటే మీరేం చేయాలో చెప్పాను. తొమ్మిది నెలలు మోస్తే రాణి బాబుకు తెల్లయింది. ఆమె మెడలో మూడు ముళ్ళు వేస్తే బాబుకు నువ్వు తండ్రి అవుతావు.
ఆలోచించకురా, పెళ్లి చేసుకుంటానని చెప్పు.
బిడ్డ ప్రారంభించే కళ్యాణ మంటపంలో ఆ బిడ్డ తల్లిదండ్రులకు పెళ్ళవడం ప్రపంచానికి వింతే అయినా మీ జీవితాలకు అది సుఖాంతం అవుతుంది.
దుర్గ చెప్పింది నిజం. వేణు ఒప్పుకోరా.
పిలు పిలు.
వేణు పిలవరా.
రాణి, రాణి, రాణి.
వృత్తికి కోటి రూపాయలకి పిల్లాన్ని ఎత్తుకెళ్లే పిత్త పరికల ప్లాన్ చెప్పారండి సార్.
రే పిచ్చి డ్రిచ్చి, ఆ పిల్లాడి కోసమే వేణు ఆ పిల్ల మెడలో ముడుముళ్ళు వేయబోతున్నాడు రా. వాణ్ణి సెపరేట్ చేసామనుకో.
ఒకవేళ ఈ పిల్లాన్ని చంపేస్తే?
రేయ్, యాభై లక్షలే మనకు ముట్టింది, ఇంకా యాభై లక్షలు రావాలి. అప్పటి వరకు వాడే మన బంగారు బాతు. తొందరగా పోనీ.
సార్ ఇరుక్కుపోయాం.
ఆ పిల్లాన్ని పక్కారులోకి ఇచ్చేరా.
తీసుకో. మన రూటు మారుద్దాం.
డ్రైవర్, త్వరగా పోనీ.
బాబు. సార్ సార్ ఏమైంది సార్? అమ్మో, ఇది ఓఎన్జీసీ వాళ్ళు ఆయిల్ కోసం తీసిన బోర్ సార్, చాలా లోతుంటుందండి. ఈ తాడుకు అందదండి. నేను వెళ్ళి డాక్టర్ ఫోన్ చేసి వస్తాను.
My God, ఇంకా సేపు అయితే ఊపిరాడక స్పృహ తప్పిపోయే ప్రమాదం ఉంది. నువ్వు వెళ్ళి ఆక్సిజన్ సిలిండర్ తీసుకురా.
డాక్టర్ గారు, బాబు ఏడవటం లేదు, చూడండి. అమ్మా దుర్గమ్మ తల్లి, నా బిడ్డని కాపాడమ్మా.
భీష్ముడి చావుకి సెకండిలా నా కడ్డొస్తున్న నీ కొడుకు ఇప్పుడు నా చేతుల్లో ఉన్నాడు. వీణ్ణి చంపి నా పగ చల్లార్చుకుంటాను.
బాపినీడు, నా బాబు నేను చేయొద్దు. బాపినీడు.
భీష్ముడి చావుకి సెకండిలా నా కడ్డొస్తున్న నీ కొడుకు ఇప్పుడు నా చేతుల్లో ఉన్నాడు. వీణ్ణి చంపి నా పగ చల్లార్చుకుంటాను.
బాపినీడు, నా బాబు నేను చేయొద్దు. బాపినీడు.
నారాయణ నారాయణ.
సార్ సీతయ్య గారు, మా నాన్నేదో మీరు చాలా సూపర్ బ్రెయిన్ అన్నాడు, ఇప్పుడు తెలిసింది పీత బ్రెయిన్ అని.
ఏ
కాకపోతే కోటి రూపాయలు మాట్లాడుకున్నారు, యాభై లక్షలు తీసుకున్నారు, మిగతా యాభై లక్షలు వాడు ఇవ్వకుండానే చచ్చిపోయాడు. ఇప్పుడు ఎలా?
వాడి మనవడి దగ్గర వసూలు చేస్తానయ్యే.
మనవడా అంటే ఆ తరాన్ని కూడా మీరు వదలరా సార్?
రుణశేషం మిగుల్చుకోవచ్చు గాని శత్రుశేషాన్ని మిగుల్చుకోవద్దన్నారు.
అబ్బా, ఎంత పెద్ద డబుల్ స్టేట్మెంట్ ఇచ్చారు సార్ మీరు.
సారీ, ఇది సింగిల్ స్టేట్మెంట్.